నమస్తే, welcome to Aadhan. నమస్తే శ్రీనివాస్ గారు.
నమస్తే.
శ్రీనివాస్ గారు, గనుల వెంకటరెడ్డి అరెస్ట్ అయ్యాడు. సరే, ఏదో విదేశాలకు పారిపోయాడు, షిప్లు వెళ్ళిపోయాడు, అది ఇది అన్నా కానీ ఫైనల్గా హైదరాబాద్లోనే పట్టుకున్నట్టుగా తెలుస్తోంది. మొత్తానికి ఒక టాస్క్ సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేశారు. ఇక నెక్స్ట్ వికెట్ సునీల్ కుమారే, పివి సునీల్ కుమారే. రఘురామకృష్ణరాజు కేసులో ఆయన అరెస్టు అనివార్యం, రోజులు లెక్క పెట్టుకోవడమే అని చెప్పేసి అయితే చాలా క్లియర్గా సమాచారం అందుతుంది. దానికి ఆధారంగా అన్నట్లుగా ఓ పక్క లోకేష్ కూడా రెడ్ బుక్ ఓపెన్ అయింది, అమలు అవుతోంది అని కూడా ఒక స్టేట్మెంట్ ఇచ్చేశాడు. సో ఇప్పుడు మరి రఘురామకృష్ణరాజు కేసులో జగన్మోహన్ రెడ్డి కూడా ఓ పక్కన A3గా ఉన్నాడు. ఇటు వాళ్ళకి బెయిల్, ముందస్తు బెయిల్ కోసం ప్రయత్నాలు చేస్తుంటే సునీల్ కుమార్కి విజయపాల్కి ఇద్దరికి రిజెక్ట్ అయిపోయింది అది కూడా. ఇక ఈ కేసులు వచ్చు వాళ్ళ చుట్టూ, వాళ్ళ త్రూ జగన్మోహన్ రెడ్డి చుట్టూ బిగుసుకున్నట్టు అనుకోవచ్చు అంటారా?
అంటే ఒకవైపు అవినీతి కుంభకోణాల కేసులు, మరోవైపు ఈ నేరాలు ఘోరాల కేసులు. జగన్ ఇవాళ ఏంటి కేసుల ఉచ్చు ఏ విధంగా జగన్మోహన్ రెడ్డి కాళ్ళకి మెడకి చుట్టుకుంటుందనేది ఇక్కడ ఇవే కేసులు అన్నమాట. ఇవాళ మీరన్నారు వెంకటరెడ్డి అరెస్ట్, అప్రూవర్గా మారాడా? వెంకటరెడ్డి కూడా అప్రూవర్గా మారాడు అనుకో, అంతే కదా.
ఏం వాసుదేవరెడ్డి అప్రూవర్గా మారాడు అని అన్నారులే కానీ మరి ఇంతవరకు సమాచారం రాలా. ఇప్పుడు అవును, ఆ మధ్యలో విచారణకి తీసుకొచ్చారు కదా బెంగళూరులో పట్టుకొని.
వాసుదేవరెడ్డి ఇంకా అరెస్ట్ కూడా చూపించలేదు. ఏది లేదు, అదంతా ఊరికే మామూలుగా జరిగిందే తప్ప ఇంతవరకు అతను అసలు లేదు, ఆయన లుకౌట్లో ఉన్నాడు. ఎవరు? వాసుదేవరెడ్డి. ఇప్పుడు వెంకటరెడ్డి దొరికాడు, ఇక వాసుదేవరెడ్డి దొరకాలి. ఇప్పుడు వెంకటరెడ్డిదేంటి ఇసుక కుంభకోణం. అతను మరి జేపీ వెంచర్స్కి 800 కోట్లు చివరిలో సర్దుబాటు చేశాడని, నీకు వాళ్ళు దగ్గర దగ్గర 1900 కోట్లు ప్రభుత్వానికి కట్టాల్సింది 250 కోట్లకే మాఫీ చేశాడని. ఏం జరుగుద్ది? వెంకటరెడ్డి ఎవరి పేరు చెప్తారు? ఎవరి ఆదేశాల మేరకు వెంకటరెడ్డి పనిచేస్తాడు? అతనేంటి గతంలో ఎక్కడో కోస్ట్ గార్డులో పనిచేసేవాడు, డిప్యూటేషన్ మీద తెచ్చుకున్నారు. వెంటనే వెంకటరెడ్డి కనుక అప్రూవర్గా మారితే A1 Jaganmohan Reddy. ఏది ఇసుక కుంభకోణంలో. రేపొద్దున మీరన్నట్టు వాసుదేవరెడ్డి ఆయన కనుక దొరికాడు అనుకో, ఆయన పట్టుకున్నారనుకో, మద్యం కుంభకోణంలో A1 Jaganmohan Reddy అవుతాడు. అతను కూడా అప్రూవర్గా మారితే. అప్రూవర్ల గండం మనం చూసాం. దస్తగిరి అప్రూవర్గా మారాడు.
అవును,
వివేకానంద రెడ్డి హత్య కేసు ఏమైంది? భాస్కర్ రెడ్డి జైలుకి వెళ్ళాడు, అవినాష్ రెడ్డి జైలుకి వెళ్ళకపోయినా బెయిల్ మీద బయటికి.
చావు తప్పి కన్నులొట్టబోయినట్టుగా ఉంది.
వరుస పెట్టి వీళ్ళంతా అప్రూవర్లుగా మారుతున్నారంటే ఇక్కడ స్పష్టంగా కనపడుతోంది సునీల్ కుమార్ అరెస్టు తప్పదు. A1గా ఇవాళ RRR కేసులో, ఎందుకంటే స్పష్టంగా కనపడుతోంది, వాళ్లే ఇచ్చారు వాంగ్మూలం. అక్కడ ఉన్నటువంటి సెంట్రీ అంట, సెంట్రీ స్పష్టంగా చెప్పాడని.
అవును, గూగుల్ టేక్అవుట్ త్రూ కొన్ని టెక్నికల్ ఇష్యూస్, టెక్నికల్ సమాచారం కూడా సేకరించినట్టుగా, అంటే ఆ టైంలో సునీల్ కుమార్ ఇక్కడికి వచ్చాడా, నిజంగానే ఉన్నాడా లేదని అది కూడా ఇన్ఫర్మేషన్ సేకరించినట్టుగా అయితే వార్త వస్తుంది. మరి
లొకేషన్ అక్కడ స్పష్టంగా ట్రేస్ అవుట్ చేసినట్టుగా ఇవాళ గూగుల్ టేక్అవుట్ ద్వారా వివేకానంద రెడ్డి హత్య కేసులోనూ అదే పట్టించింది. ఏది ఇవాళ మనం చూసాం టెక్నాలజీ ఏ విధంగా ఈ నేరాలని వీటిని ఈజీగా సాల్వ్ చేయగలుగుతుందంటే, కరెక్ట్గా నలుగురు ముసుగేసుకున్న వాళ్ళు వచ్చారు, రఘురామకృష్ణరాజుని ఆ రోజు చిత్రహింసలు పెట్టారు. దాంట్లో వీడియోలో మరి అది చూపించారని కొంతమందికి, అసలు ఆయన ఆ నలుగురిని తీసుకుని ఎవరు సునీల్ కుమారే వచ్చేసాడు, అలాగాదు కొట్టాల్సిందంటూ మనం ఇవాళ మీడియాలో కథనాలు చూసాం. ఆయన యొక్క లొకేషన్ చూస్తే అక్కడే ఉందని వార్తలు వస్తున్న దీంట్లో వాళ్ళు సునీల్ కుమార్కి ట్రిపుల్ ఆర్కి ఏముంది ఘర్షణ?
అంతే కదా.
సునీల్ కుమార్ ట్రిపుల్ ఆర్కి ఏం శత్రువు కాదు, ఆయన ఏంటి, ఆయన పొలిటీషియన్, ఇతను ఒక ఐపీఎస్ ఆఫీసర్. ఇక్కడ ఇద్దరు ఎప్పుడూ ఎదురుపడ్డ సందర్భం కాదు, గట్టు తగాదాలు లేవు, లేకపోతే కంపెనీ తగాదాలు అంతకంటే ఉండవు. ప్రేరేపించింది జగన్మోహన్ రెడ్డి A3గా ఉన్నాడు, A2 intelligence PSR Anjaneyulu. ఇవాళ పిఎస్ఆర్ ఆంజనేయులు కాదంబరి జత్వానీ కేసులో పీకల్లోతు కూరుకుపోయాడు.
అవును.
అందులో కాదంబరి జత్వానీ కేసులో వాడు దొరికాడు, A1గా ఇప్పుడు దాకా ఉన్న
కుక్కల విద్యాసాగర్.
విద్యాసాగర్ని అరెస్ట్ చేశారు. అతన్ని వాళ్ళ కస్టడీ అడుగుతున్నారు, అతను సరిగ్గా సహకరించట్లేదని అది వేశారు. ఏంటి, అతని కస్టడీలు దీనికి ఇవ్వండి, విద్యాసాగర్ ఈ కేసులో మాకు సహకరించట్లేదన్నారు. ఒకవేళ విద్యాసాగర్ రేపొద్దున పోలీస్ కస్టడీలో అతను అప్రూవర్గా మారితే పారిశ్రామికవేత్త కేసు ఏది కాదంబరి జత్వానీ కేసు కూడా జగన్మోహన్ రెడ్డి మెడకి చుట్టుకుంటారు.
అవును.
ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి తన మిత్రుడైనటువంటి పారిశ్రామికవేత్తను అక్కడ ముంబై కేసు నుంచి బయటేయటం కోసం జత్వానీ కుటుంబాన్ని కిడ్నాప్ చేయటము, చిత్రహింసలు 43 రోజులు ఇవాళ ఇవన్నీ కూడా అసలు ఎన్ని కేసులు ఇవాళ జగన్మోహన్ రెడ్డి చుట్టూతో నీకు ఫిక్సింగ్ the nets అన్నమాట. ముఖ్యమంత్రి చంద్రబాబు ఒక పద్ధతి ప్రకారం జగన్మోహన్ రెడ్డి చుట్టూతో ఉచ్చు బిగిస్తున్నాడు
కానీ దీన్ని క్యాడర్ అర్థం చేసుకోవడంలో ఎక్కడో ఫెయిల్ అయినట్టు కనిపిస్తుంది కదా. 3 నెలల్లోనే ఇదంతా పూర్తయిపోవాలి, మొత్తం అయిపోవాల్సి ఉండే, ఇంకా మీరు లేట్ చేశారన్నటువంటి విధంగా కొంత అసంతృప్తి వ్యక్తం చేసినట్టు కనిపించట్లే.
తెలుగుదేశం శ్రేణుల్లో, అంటే బాధితుల్లో ఉంటుంది. ఇప్పుడు నన్ను నువ్వు జైల్లో పెట్టించావు, వాడిని ఎప్పుడు జైల్లో పెట్టిస్తావని నాకు పెర పెర పుడతా ఉంటుంది అనమాట. అది బాధితుల్లో ఉండే ఆవేదన, ఆ బాధితుల్లో ఉండేటటువంటి ఆ డిమాండ్ ఆ విధంగానే ఉంటుంది. కాకపోతే ఇక్కడ ఇదేంటి, ఇది బాధితులు కోరి తెచ్చుకున్న ప్రభుత్వం, ఈ పాలకుడే బాధితుడు కదా, ఆయనే 53 రోజులు జైల్లో ఉన్నాడు. నేను 53 రోజులు జైల్లో పెట్టాడు కాబట్టి ఇతన్ని తీసుకెళ్ళి తొందరగా పెట్టాలని ఎట్ట అనుకుంటాడు? చట్టం తన పని తాను చేసుకుంటూ పోతుంది. మీరు అన్నారు లోకేష్ బాబు
అదే రెడ్ బుక్ రాజ్యాంగం నడుస్తోంది, రెడ్ బుక్ పాలన నడుస్తోంది అని చెప్పేసి వైసీపీ అంటుంటే అసలు మేము ఎంతవరకు రెడ్ బుక్కే ఓపెన్ చేయలేదురా బాబు, లోకేష్ బాబు ఎప్పుడు ఓపెన్ చేస్తామని చెప్పేసి కార్యకర్తలు వాళ్ళు వీళ్ళు సోషల్ మీడియాలో కామెంట్లు చేయడం మనం చూసాం. సో ఇప్పుడు సాక్షాత్తు ఆయనే రెడ్ బుక్ ఓపెన్ అయింది, దాని పని ఆల్రెడీ మొదలైపోయిందని చెప్పడంతో కొంత ఎక్కడో ఒక ధైర్యం అయితే వచ్చినట్టుగా అయితే కనిపిస్తుంది. అట్ the same time రేపటి రోజు విమర్శలు కూడా అంతే తీరుగా వస్తాయి కదా, ఎందుకంటే సునీల్ కుమార్ వంటి వాళ్ళని అరెస్ట్ చేస్తే వాళ్ళ వెనకాల కొన్ని ఆర్గనైజేషన్స్ ఉన్నాయని చెప్పి తెలుస్తోంది.
అంటే రెడ్ బుక్ అనేది అంటే మీరు మీ యొక్క వెనక ఉన్నటువంటి సంఘాలను, ఆర్గనైజేషన్స్ను అడ్డం పెట్టుకునే నేరాలకు పాల్పడితే ఎట్లా? సునీల్ కుమార్ ఎక్సీడింగ్ the లిమిట్సా కాదా? పిఎస్ఆర్ ఆంజనేయులు తన పరిమితి దాటి పనిచేశాడా లేదా? ఇప్పుడు విశాల్ గున్ని అక్కడ అప్రూవర్గా మారారంటున్నాడు. ఎక్కడ? కాదంబరి జత్వాని కేసులో తను ఇచ్చాడని, ఏంటి తను స్పష్టంగా ఆయనే చెప్పాడని, నాకు ఫ్లైట్ టికెట్స్ పెట్టించింది ఆ కాంతిరాణా అతని యొక్క సీసీ పెట్టాడని, ఆ సీసీని పిలిపించి విచారించాడు.
అవును.
క్యాంప్ క్లర్క్ని పిలిచి విచారిస్తే మీరు ఎలా బుక్ చేశారు ఫ్లైట్ టికెట్స్ అంటే ఆయన స్పష్టంగా చెప్పాడనమాట, మా బాస్ చెప్పాడు కాబట్టి నేను చేశానని. ఎవరికి వాళ్ళు ఏం చెప్తున్నారు? ఇప్పుడు సిఐని కదిలిస్తే మా డిఎస్పీ చెప్పాడు కాబట్టి చేశాను, డిఎస్పీని కదిలిస్తే ఏసీపీ చెప్పాడు కాబట్టి, ఏసీపీని కదిలిస్తే మా సిఐడి చీఫ్ చెప్పాడు కాబట్టి చేశానంటున్నాడు.
<laughs>
విశాల్ గున్ని కాంతి రాణా మీద చెప్తే కాంతి రాణా పిఎస్ఆర్ ఆంజనేయుల మీద చెప్తే పిఎస్ఆర్ ఆంజనేయులు ఎవరి మీద చెబుతాడు?
అదే కదా, ఇప్పుడు అంత కీలకం అంతా పిఎస్ఆర్ చుట్టూనే తిరుగుతోంది కదా.
జగన్మోహన్ రెడ్డి చుట్టూతా.
పిఎస్ఆర్ నుంచి కింద వరకు క్లియర్. ఇక పిఎస్ఆర్ ఎవరి పేరు చెప్తారనేది ఇప్పుడు అందరూ ఆసక్తి.
అంటే ఇప్పుడు క్రూర మృగాన్ని బంధించాలంటే దాని చుట్టూతా ఉన్నటువంటి కాపలా కుక్కలన్నీ కూడా బంధించుకుంటూ వెళ్తున్నారనమాట. ఇది అల్టిమేట్గా ఇక నీకు ఈ మొత్తానికి సూత్రధారి అతని అరెస్ట్కి దారితీసే అవకాశం ఉంది. అతని చుట్టూ ఉచ్చు బిగుసుకుంటాను. ఆ ఉచ్చు ఎప్పుడైతే బిగుసుకుంటుందో ఆ మృగం కూడా అంతగా తిరగబడుద్ది, అంతగా ఫెరోషియస్గా మారుద్ది, గంగ వెర్రులెత్తుద్ది.
అవును.
సేమ్ అదే సినిమా నీకు కనపడతాను. ఏది ఇప్పుడు ఇక్కడ జగన్మోహన్ రెడ్డి ఆయన యొక్క మాట తీరు, ఆయన చేస్తున్నటువంటి విమర్శలు, ఆ పెడబొబ్బలు, ఆ గంగ వెర్రులు, ఇదంతా కూడా ఏంటంటే నెట్స్ బాగా బిగుసుకుంటున్నాయి, Fixing the nets.
ఎస్.
ఈ విధంగా అతని చుట్టూతో ఉచ్చు బిగిసిన కొద్దీ జగన్మోహన్ రెడ్డి చెలరేగిపోతున్నాడు. చూడాల, ఒక గేమ్ నడుస్తోంది. ఏది? ప్రభుత్వానికి మరియు ఈ నేరగాళ్ళకి మధ్య. నేరగాళ్ళని బంధించడం కోసం ఉచ్చు బిగుస్తున్నారు. ఆ ఉచ్చులో తగులుకోకుండా ఉండటం కోసం వీళ్ళు మార్గాలని అన్వేషిస్తున్నారు. చూద్దాం.